హాయ్ అండి, ఈరోజు నేను పలావ్ చేస్తున్నాను. చూద్దామా పలావ్ ఎలా చేసేస్తాను. తొందర తొందరగా ఇవన్నీ వాడి నేను పలావ్ చేస్తున్నాను. వెల్లిపాయి, అల్లం ముక్కలు, తర్వాత కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత కొత్తిమీర, ఇవన్నీ వేసి మిక్సీకి వేసేసుకుంటాను. మిక్సీకి వేసుకొని తర్వాత ఈ పలావ్ కోసం గిన్నె పెట్టుకొని అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, ఇలా గరం మసాలా ఐటమ్స్ అన్నీ వేసేసుకున్నాను. తర్వాత ఆలు కూడా కొంచెం కట్ చేసేసాను, బాగుంటుంది. తర్వాత కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసేసాను. ఇప్పుడైతే నేను పచ్చిమిరపకాయలు, కొత్తిమీర మసాలా వేసాను కదా, అది కూడా అందులో మిక్స్ చేశాను. చాలా స్పైసీగా బాగుంటుంది. వేడి వేడి పలావ్ తింటే ఇలా చాలా బాగుంటుందండి. అందులో పులుపు రావాలంటే టమాటా ముక్కలు వేసుకుంటాను నేను, చాలా బాగుంటుంది టేస్ట్. రైస్ అయితే ఇలా వేసేస్తాను. కొంచెం ఉడికిన తర్వాత, నీళ్ళు ఉడికిన తర్వాత, ఎసురంతా వచ్చిన తర్వాత వేసుకోవాలి. అయిపోయింది. వేడి వేడి పలావ్ చేసుకొని చికెన్ ముక్కలు, చికెన్ పకోడా చేసేసుకున్నాను. చికెన్ పకోడా, ఆనియన్ పచ్చడి, పెరుగు పచ్చడి అంటారు కదా, పెరుగు పచ్చడి, పలావ్. రండి తినేద్దాం.